ఆంధ్ర భాషకు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు, విభజిత ఆంధ్ర రాష్ట్రానికి అనన్య సామాన్యమైన తన మేధా సంపత్తితో, అక్షరాయుధంతో తన పత్రికను సాధనంగా చేసుకుని ఇటు సమాజానికి అటు రాజకీయ రంగానికి ఉన్నత విలువలతో ఎంతో బాసటగా నిలిచిన మేధో మదనుడు మన రామోజీరావు గారు. చిరస్మరణీయమైన తన సంస్థ చిత్ర చిత్రీకరణ ద్వారా ఎన్నెన్నో అద్భుత చిత్రాలను అందించిన దృశ్య సాధకుడు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తన రామోజీ స్టూడియో ద్వారా ఆబాల గోపాలానికి అందాలను, ఆహ్లాదాన్ని, ఆసరాను అందించిన సౌందర్య నిర్మితుడు. ప్రత్యేకించి పాడుతా తీయగా ప్రయోజితం ద్వారా బాలుగారిని, పాటను ప్రజల ముంగిట్లో నర్తింపజేస్తూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సంగీత సాహిత్య దార్శనికుడు. మరీ ముఖ్యంగా తెలుగులో వ్యవహారిక పదజాల సృష్టికి పుష్టికి చేయూతనిచ్చిన అక్షరశిల్పి. ఆంధ్ర రాష్ట్ర పునరుత్తేజిత సమయంలో అస్తమించడం తెలుగు రాష్ట్రానికి, తెలుగు భాషకు, తెలుగువారికి తీరని లోటు. ఆ మహాసాధకుని సాధకుని పవిత్ర ఆత్మకు శాంతి కలుగుగాక.